ఇవన్నీ ఎప్పుడు వస్తాయి మనకి ఈ జాగ్రత్తలు అంటే బాధ్యత నెరిగితే వస్తాయి. తల్లిదండ్రుల యొక్క శ్రమని గుర్తించిన కొడుకు కూతురు బాధ్యత నెరిగితే నీచానికి దిగజారరు. మరి నీచానికి దిగజారి తప్పటడుగేసి బజారు ఎక్కేది ఎవరు? బాధ్యత లేని పిల్లలు. బజారు ఎక్కేది ఎవరండి? బాధ్యత లేని పిల్లలు. బజారు ప్ర ప్రవర్తన, బజారు పనులు చేసేది ఎవరు? బాధ్యత లేని పిల్లలు. బాధ్యత ఉన్నోడు తల్లిదండ్రిని బజారుకి ఏడోడు. బజార్లో తల్లిదండ్రిని గురించి నలుగురు ఘనంగా చెప్పుకునే ప్రవర్తన, అలాంటి బతుకు బతుకుతాడు. హల్లెలూయా. ఇలాంటి రోషగాళ్ళు అయి ఉండండి. ఇది నేను కాదు, సాక్షాత్తు ప్రభు మాట్లాడుతున్న మాట. ఒకవేళ ఇప్పటికే యవనస్తులారా బలహీన పడుంటే కనీసం ఇక నుంచైనా బ్యాలెన్స్ చేసుకోండి, బ్యాలెన్స్ చేసుకోండి. ముందు జన్మనిచ్చిన తల్లిదండ్రుల సంతోషాన్ని వెతకండి. ఫస్ట్ దేవుడిది, తర్వాత జన్మనిచ్చిన తల్లిదండ్రుల సంతోషాన్ని వెతకండి. ఒక దేవుని బిడ్డలుగా మీకందరికీ ఇది బాధ్యత. ఒక ఏజ్ వచ్చింది, వచ్చినప్పుడు నువ్వు కూడా వివాహితుడు అవుతావు, వివాహితురాలి అవుతావు. ఆ టైం వచ్చినప్పుడు తల్లిదండ్రి తప్పకుండా గుర్తించి నిన్ను ఒక ఇంటివాడిని చేసిన దాకా కొంచెం నిదానించు. అంతేగాని చిన్న చిన్న ప్రాయాలలో బరి తెగించి బజార్లెక్కి మీరు రోడ్డు పాలై తల్లిదండ్రిని రోడ్డు పాలు చేయొద్దు. ఇది ఇది సమాజంలో ఉన్న వ్యక్తులకు ఉపయోగపడుద్దని చెప్తున్నాను. అలాగే ఆత్మీయులుగా పరలోకమందున్న తండ్రికి సంతతిగా మీరు కూడా బజారు క్రియలు చేసి ఆయనను అవమానం పరచొద్దు. ప్రభునామాన్ని దూషణ పాలు చెప్పండి. ఇప్పుడు ఎవరి వల్ల దూషించబడే ఛాన్స్ ఉంది? అన్యుల వలన, మన వలన? అన్యుల వల్ల. అన్యులు కాదు యేసునామాన్ని ధరించుకుంది క్రైస్తవులమైన మనం. క్రైస్తవుడు అంటే క్రీస్తు అనుచరుడు, క్రైస్తవుడు అంటే క్రీస్తు శిష్యుడు. మనం క్రీస్తును ధరించుకుంది కాబట్టి మనం తప్పటడుగేస్తే ఆయన నామం దూషణ పాలైద్ది. మనం సత్ప్రవర్తన కలిగి నడిస్తే ఆయన నామం మహింపరచబడిద్ది. Praise the Lord. అర్థమైందా? ఏమర్థమైంది? ఇద్దరికి చెప్పా. సమాజంలో ఉన్న యవనస్తులు యవనస్తురాళ్ళకి తల్లిదండ్రుల విషయమై చెప్పా. అందరికీ కలిపి క్రైస్తవులంగా మనం పరలోక తండ్రికి పిల్లలం గనక మన బ్రతుకు వల్ల దేవుని నామం దూషణ పొందే అవకాశం ఉంది, ఘనత పొందే అవకాశం కూడా ఉంది. గనక మన వలన ఘనతే ఘనతే రావాలి కానీ అవమానం ఎవరికి? పరలోక తండ్రికైనా జన్మనిచ్చిన తల్లిదండ్రులకైనా. కొంతమంది పిల్లలు ఉన్నారు. ఇప్పుడు ఇక మిగిలిన పిల్లల సంగతి వదిలిపెట్టి భక్తి గల పిల్లల సంగతి చెబుతా. భక్తి గల పిల్లలు కూడా లవ్ చేస్తారు. ఎట్నో తెలుసా? వాళ్ళకి దర్శనాలు వస్తాయి. ఏమొస్తాయి? వాళ్ళకి దర్శనాలు తెగొస్తుంటాయి. ఆ అబ్బాయినే చూపిస్తున్నాడు అన్నయ్య, నాకేందో మరి ఏందో అర్థం కావట్లేదు అన్నయ్య, ఆ అబ్బాయినే చూపిస్తున్నాడు. ఎవడు దేవుడు చూపిస్తున్నాడు, సైతాను చూపిస్తున్నాడు అమ్మ నీకు? ఏందో నాకు ఆ అమ్మాయిని తెగ చూపిస్తున్నాడు అన్నా, వీడిని ఏం తీసుకొని కొట్టాలో నాకు అర్థం కాదు. ఒరే అంత ఆత్మలు నశించిపోతుంటే, జీవితాలు జీవితాలు నాశనం అయిపోతుంటే, త్రాగుడు, వ్యభిచారం, జోదం, దొంగతనం, నరహత్య, మా మాంత్రిక విద్యలు, ఘోరమైన పాపాలు జనం నశించిపోతుంటే ఆ దర్శనాలు రావట్లేదంటారు నీకు? నీకు ఆ అమ్మాయి దర్శనాలు అవుతున్నారు దౌర్భాగ్యుడా. అమ్మా పైత్యరాణి, పైత్యరాణి, నీకు ఈ దర్శనం వస్తుందా? పైత్యరాణి, నశించిపోతున్న జీవితాలు అంత నాశనం అయిపోతుంటే నీకు ఈ పైత్యం పనిచేస్తుందా? దర్శనం వస్తుందా? మొహం పగిలిద్ది జాగ్రత్త అందాం అనిపించింది, కానీ నేను అనకూడదు కదా, అందుకని అనను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దర్శనాలు వచ్చింది అంటే మర్యాద ఉండదు. అంటే ఏ దర్శనాలు చూస్తుంది కళ్ళు మూసి? ఆ అబ్బాయి. అరే నశించిపోతున్న ఆత్మల దర్శనం రావట్లా. ఏమండి, కళ్ళు వస్తుంటాయి, దర్శనాలు వస్తుంటాయి, పాప వయసు కదా, వస్తుంటాయి. నేను బకరా అనుకోవాకండి, నా నేను అమాయంగా నవ్వుతా అంటే అన్నయ్య మరే అంటే నేను అన్ని అని మంచిదమ్మా, దర్శనం నెరవేరాలని నెరవేరాలని ప్రార్థన చేస్తానమ్మా. పొరపాటును కూడా అన్నాం. ఇంట మౌనం, ఎక్స్రే చేస్తా, చెప్పు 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 అని. తర్వాత ఎక్కడ చెప్పాలి అక్కడ చెబుతా, ఎందుకంటే అందరికి తెలియాలి కదా. అందుకని నాతో చతురు కాదు జాగ్రత్త, నా దగ్గర ఉన్నవాళ్ళతో కూడా చతురు కాదు జాగ్రత్త. కాబట్టి పిచ్చి పిచ్చి వేషాలు వెయ్యొద్దు. నిజంగా నీకు దర్శనం ఉంటే, ఇప్పుడు యేసయ్య దేని గురించి చింత కలిగి ఉన్నాడమ్మా? నశించిపోతున్న ఆత్మల గురించి చింత కలిగి ఉన్నాడా, లేకపోతే నీ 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 లవర్ బాయ్ గురించి చింత కలిగి ఉన్నాడా? చెప్పురయ్యా, దేని గురించి చింత కలిగి ఉన్నాడు? నీకు దేని గురించి దర్శనాలు ఇస్తాడు ఆయన? నీ భారం ఏంది?
కాబట్టి అంటే యవనస్తులు చెబుతున్నారులేండి, తెలియక పాపం మెలికలు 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 తిరుగుతుంటారు. అందుకని చెబుతుంది జాగ్రత్త. ఏం రాలుతాయి? మీరు పూర్తి చేయండి, ఏం రాలుతాయి? అది కొంతమంది డైరెక్ట్గా చెబుతుంటారు అబ్బాయిలతో, నీ మీద నాకు దర్శనం వచ్చింది, ప్రభు నిన్నే చూపిస్తున్నాడు. ఒకడు డైరెక్ట్గా చెబుతాడు అమ్మాయితో దర్శనం వస్తుందని. వీళ్ళ దరిద్రానికి మళ్ళీ దర్శనాన్ని అడ్డం పెట్టడం. జాగ్రత్త. నువ్వు చూస్తే నిజంగా నీకు రోషం, నీతి, నిజాయితీ ఉంటే నువ్వు చూడాల్సిన దర్శనం, నా బోధ, ఉపదేశం, నా భారం, నా కష్టం నువ్వు గుర్తించిన దానివైతే, గుర్తించినోడు నీకు రావాల్సిన దర్శనాలు ఈ పైచ దర్శనాలు కాదు, ఆత్మలను గూర్చిన భారంతో కూడిన దర్శనాలు రావాలి. అన్నా ఉత్తర భారతదేశానికి మిషనరీగా వెళ్ళి అక్కడ సేవ చేస్తున్నట్టు నాకు దర్శనం వచ్చిందని చెప్పు, వచ్చిందని చెప్పు, పండగ చేసుకుంటా, పండగ చేసుకుంటా. అన్నా అన్ని జనుల మధ్యలో నిలిచి నేను దేవుని వాక్యాన్ని ప్రకటిస్తున్నట్టు దర్శనం వచ్చిందన్నా అని చెప్పు, పండగ చేసుకుంటా, పండగ చేసుకుంటా. అన్నా తండోపతండాలుగా ఆత్మలకు బాప్తీసం ఇస్తున్నట్టు వస్తుందన్న దర్శనం. ఓ దేవునికి కృతజ్ఞతలు చెప్పుకుంటా నా గుండె గంతులేసిద్ది. అన్నా వీధి వీధులలో నిలిచి నేను ప్రకటిస్తున్నట్టు దర్శనం వచ్చిందన్నా. అన్నా ఫలానా ప్రాంతంలో నేను సేవ చేస్తున్నట్టు దర్శనం వచ్చిందన్నా. దేవుడు నాకు ఫలానా ప్రాంతాన్ని చూపిస్తున్నాడన్నా, అక్కడ ఆత్మలు నశించిపోతున్నాయన్నా అని చెప్పు, అని చెప్పు. పండగ చేసుకుంటా. అది రావాల్సింది, కలిగి ఉండాల్సిన విజన్ అది, కలిగి ఉండాల్సిన దర్శనం అది.
అది రావాల్సింది, కలిగి ఉండాల్సిన వ్యసన అది, కలిగి ఉండాల్సిన దర్శనం అది.
పిచ్చి పిచ్చి పైచాలు నెత్తికెక్కించుకొని శరీర సంబంధంలాగా దిక్కుమాల దర్శనాలు, దర్శనాలు లేదు పాడు లేదు. వీళ్ళ ఊహ, మన ఊహలో మన బ్రెయిన్కి ఒక పవర్ ఉంది. మనం ఏవైతే ఊహించుకుంటాం పిక్చరైజ్ చేసి మన కళ్ళకే చూపిస్తూ ఉంటాయి మన బ్రెయిన్లోని తలంపులు. దయచేసి మీకు రెండు చేతులు ఎత్తి చెప్తున్నాను, నమస్కారం చేసి చెబుతున్నాను, ఇట్లాంటి దరిద్ర పనులు, దరిద్రపు ఆలోచనలు చేయొద్దు. మన దరిద్రానికి దేవుణ్ణి జోడించొద్దు, అది ఇంకా దరిద్రం. ఒక రకంగా చెప్పాలంటే పాపం కూడా. ఏదమ్మా కలిగి ఉండాల్సింది? తెల్లబారిన పొలమును జూచి తెల్లవారక ముందే లేచి, తెల్లబారిన పొలమును జూచి తెల్లవారక ముందే లేచి, ఉల్లము దేవుని ఆత్మతో నిండగా, ఉల్లము దేవుని ఆత్మతో నిండగా ఉల్లాసముతో కూర్చెడి వారిని, ఉల్లాసముతో కూర్చెడి వారిని పంపుము దేవా పనివారలను పంటను కోయుటకు, నేడు పంటను కోయుటకు. అది నాగటి మీద చెయ్యిని వేసి వెనుకకు చూడక సాగెడి వారిని భారము గలిగి సువార్త గింజలు, భారము గలిగి సువార్త గింజలు దున్నిన ఎదలో చల్లెడి వారిని, దున్నిన ఎదలో చల్లెడి వారిని పంపుము దేవా పనివారలను పంటను కోయుటకు, నేడు పంటను కోయుటకు. అదే చెప్పబోతున్నాను నేను, అదే చెప్పబోతున్నాను ప్రియులారా. హృదయంలో బాధ్యత తెలిసిన హృదయం అయితే భారం ఏది ఉంటుందో తెలుసా? తండ్రి రామానికి తండ్రి నామానికి మహిమ దేవాలనే భారం ఉంటుంది. అంతేకాదు, దేవుని రాజ్య నిర్మాణాన్ని చూడాలి అనేటువంటి భారం ఉంటుంది. అంతేకాదు, తండ్రి చిత్తమే నా జీవితంలో నెరవేరాలి అనే భారం ఉంటుందండి. దేవునికి మహిమ. ఏ భారం ఉంటుంది? ఆయన నామం పరిశుద్ధపరచబడాలి, మహిమపరచబడాలి అనే భారం. రెండవది, ఆయన రాజ్యము నిర్మాణం కావాలనే భారం. మూడవది, ఆయన చిత్తము నెరవేర్చాలనే భారం. ఒరిజినల్గా దేవుడి కొడుకు కూతుర్లను ఫీల్ అయి ఉంటే నిజంగా ఆ బాధ్యత ఎరిగిన దానివైతే, ఎరిగిన వాడివైతే ఈ లక్షణాలు ఉంటాయి, ఈ భారం ఉంటుంది. ఆ భారం ఇమ్మని అడగాల దేవుణ్ణి. అది చెప్తుంది ఈరోజు. ఆ భారం ఇవ్వయ్యా. నీ హృదయంలో ఆత్మల విషయమై ఏ భారం ఉందో ఆ భారము నాకు ఒసగు అని ప్రార్థించాలి ప్రియులారా.
ఈ ఏడు అంశాల ప్రార్థనతో పాటు ఇది కూడా మనం దేవుణ్ణి అడగాలి. నీ హృదయ భారంబునొసగి నీ చిత్తమును నేనెరుగా నేర్పు, ఇదిగో దేవా నా జీవితం ఆపాదమస్తకం నీకంకితం. యేసుప్రభు వారు పాట నీ హృదయ భారంబు నొసగి ప్రార్థించ ప్రార్థించి పని చేయ నేర్పు. భలే పాట. మా దేవుని మనసుతో మన మనసు మమైక్యమైపోతే, వినండి పిల్లారా, దేవుని మనసుతో మన మనస్సు ఐక్యత చెందితే ఇలాంటి తలంపు వస్తుంది, ఇలాంటి భారం వస్తుంది ప్రియులారా. పిచ్చి పిచ్చి ఆలోచనలు, పిచ్చి పిచ్చి వ్యవహారాలు మనలో కలుగుతున్నాయంటే కరెక్ట్గా ఇంకా దేవునికి కనెక్ట్ కాలా, ఇంకా పై పైన పై పైన ఉన్నారు. కరెక్ట్గా కనెక్ట్ అయితే, నిజంగా బిడ్డలుగా వ్యవహరిస్తే ఏదొచ్చిందో తెలుసా భారం? ఆయన నామం మహిమపరచబడాలి అనే భారం వస్తుంది. దేవుని నామం ఎప్పుడు మహిమపరచబడిద్దండి? మన చెడ్డ ప్రవర్తన ద్వారా దేవుని నామం దూషణ పాలైద్ది. ఇప్పుడు దేని బట్టి దేవుని నామం మహిమపరచబడిద్ది? మన సత్ప్రవర్తన ద్వారా, సత్క్రియల ద్వారా. చూడు, యేసయ్య చెప్పాడు, అదే మత్తయి సువార్త, అదే ఐదో అధ్యాయం పదమూడవ వచనం నుంచి చదువు.
మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు. ఉప్పు నిస్
ఏమండి, పదహారో వచనం చదువు.
మనుషులు మీ సత్క్రియలను చూచి మీ సత్క్రియలను చూచి
ఏం చూసి? మీ బజారు క్రియలు చూసి అని కాదు అంది అక్కడ, మీ బరి తెగించిన క్రియలు చూసి అని కాదు అక్కడ అంది, మీ అడ్డదిడ్డమైన జీవితాన్ని చూసి అనలా అక్కడ, మీ విచ్చలవిడి జీవితాన్ని చూసి అనలా అక్కడ, మీ రోడ్డెక్కిన జీవితాన్ని చూసి అనలా అక్కడ, మీ సత్క్రియలను చూచి. చూడు, చదువు చూడు, బైబిల్ ఉంటే తీ చూడు, బైబిల్ ఉంటే తీ చూడు.
మనుషులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి.
మనుషులు ఏం వెలుగండి అది? సత్క్రియలు అను వెలుగు. ఆ వెలుగు పేరు సత్క్రియలు, సత్ప్రవర్తన, పరిశుద్ధత కలిగిన ప్రవర్తన, సాత్వికం కలిగిన ప్రవర్తన, ఓర్పు కలిగిన ప్రవర్తన, నీతి ప్రవర్తన. అంతేకాదు ప్రేమ, ప్రేమ, త్యాగం, సహనం, సహనం మొదలైన శుభ లక్షణాలు కలిగిన ప్రవర్తన.
మనం సమాజానికి కనుపరిచినప్పుడు లోకానికి వెలుగు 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 ప్రసరించినట్టయిద్దట. అదే మన వెలుగట. ఏమండి, ఎంతమందికి అర్థమవుతుందో? నిజంగా అర్థమవుతుందా? ఏం వెలుగులో ఏం సత్క్రియలోనయ్యా, ముందు అప్పులు ఎట్ట తీరతాయో చెప్పయ్యా, సమస్యలు ఎట్టబోతాయి. మీ సమస్యలకి మీ అప్పులకి ఒక నమస్కారం, అడ్రస్ కూడా ఉండవు, వాటి గురించి ఆలోచించొద్దు. ఎందుకంటే వాటిని ఎప్పుడు తీసేయాలో, ఏ విధంగా వాటిని కొలిక్కి తేవాలో దేవుడికి తెలుసు. వాటి గురించి అస్సలు థింక్ చేయొద్దు ఇక్కడ. ఎందుకంటే ఆత్మీయ పసితనంలో వాటి గురించి నువ్వు భయపడితే అర్థం ఉంది, కానీ ఇప్పుడు ఎదిగిన వ్యక్తిగా వాటి గురించి అస్సలు కలత చెందొద్దు, అవన్నీ తొలగిస్తాడు దేవుడు. కానీ నేను చెప్పే మాటల మీద మాత్రం కొంచెం మనసు పెట్టండి. ఎలా దేవుని నామం దూషణ పాలవుతుంది? మన దుష్క్రియల వలన. ఎలా దేవుని నామం మయంపరచబడుతుంది? మన సత్క్రియల వలన. కాబట్టి దేవుణ్ణి తండ్రిగా గుర్తించినటువంటి వాళ్ళు, దేవుణ్ణి తండ్రిగా గుర్తించిన స్త్రీలైనా పురుషులైనా ఆయన పిల్లలుగా బాధ్యత కలిగి బతుకుతారు. బాధ్యత లేకుండా బరి తెగించాము అంటే ఇంకా సరిగా మనం దేవునికి కొడుకులం కూతుళ్ళం అయ్యామన్న విషయం మనకు అర్థం కాల. అర్థమైతే మన తీర్మానం ఎక్కడికి పోయిందో తెలుసా? ఇందాక నేను చెప్పిన కాడికి పోయింది. అవసరమైతే మరణమే అనుమతించు, కానీ నా వల్ల నీ నామానికి దూషణ మాత్రం, నన్ను బట్టి నిన్నెవడో తిట్టకూడదు యేసయ్యా, నీకు స్తోత్రం. హల్లెలూయా.